హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు అయితే మష్రూమ్ కర్రీ చూపిస్తానండి. యమ్మీ యమ్మీగా టేస్టీ టేస్టీగా మసాలా గ్రేవీ మష్రూమ్తో ఎలా చేయాలో చూపించేస్తాను పదండి. నేనైతే ఇలా పొడవుగున్న మష్రూమ్స్ తీసుకుంటున్నాను. స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకోవాలి. దాంట్లో కొద్దిగా వాటర్ వేసుకుని కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలి. మనం తీసుకునే మష్రూమ్స్ని ఒక్కసారి ఉడికించుకోవాలండి. ఎక్కువ టైం పట్టదు, ఒక టూ త్రీ మినిట్స్ అలా ఉడికించుకుంటే సరిపోతుంది. చిన్ని మష్రూమ్స్ ఉంటాయి కదా పొట్టిగా, అవైతే స్మెల్ రావు. ఇవి ఇవైతే కాస్త స్మెల్ వస్తాయి, అందుకే కాస్త ఇలా ఉడికించుకుంటే ఆ స్మెల్ కూడా రావు మనకు. వీటిని అయితే ఉడికించుకు పక్కగా తీసేసుకుంటున్నాను. ఆ వాటర్లోనే మన గ్రేవీకి సరిపడా ఉల్లిపాయలు, టమోటాలు, పచ్చిమిర్చి కూడా వేసుకుని ఒక టూ త్రీ మినిట్స్ వీటిని కూడా అలా ఉడికించుకోవాలండి. ఎక్కువ అవసరం ఉండదు. వాటిని మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ చేసుకోవాలి బాగాను. మనం పక్కకు ఉడికించి పెట్టుకున్నాం కదా, ఈ మష్రూమ్స్ని అయితే చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకోవాలి. వీటన్నింటిని ఇలా కట్ చేసేసుకుని కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, దాంట్లో దాల్చిన చెక్క, లవంగీలు, యాలకులు ఇవన్నీ కలిపి మిక్సీ పట్టుకుని పక్కన పెట్టేసుకున్నానండి. కడాయి పెట్టుకుని మళ్ళీ ఆయిల్ వేసుకుంటున్నాను గ్రేవీ కోసం. మనం మిక్సీ పట్టుకున్న ఆనియన్ పేస్ట్ ఉంది కదా, ఆనియన్ టమోటా పేస్ట్ ఉంది కదా, వీటిని వేసేసుకుని బాగా ఫ్రై చేసేసుకోవాలి. కాస్త ఉడికించుకున్నాం మళ్ళీ పచ్చివాసన ఉండదండి వీటికి. ముందుగా తయారు చేసి పెట్టుకున్నాం కదా అల్లం వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు, లవంగీలు ఇవన్నీ మసాలాలన్నీ హోల్ గరం మసాలా అంతా వేసి ఇలా ముద్దలా చేసి పెట్టుకున్నాను. వీటిని కూడా వేసేసుకుని బాగా ఫ్రై చేసేసుకోవాలి. దాంట్లోనే రెండు బిర్యానీ ఆకు, ఒక గుప్పుడు జీడిపప్పు కూడా వేసుకోవాలి. వీటన్నింటినీ బాగా ఫ్రై చేసేసుకోవాలి. వీటిలో మనం కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ కూడా వేసేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు ఈ మష్రూమ్ కూడా వీటిలో బాగా ఫ్రై అవనివ్వాలి.
ఇలా ఫ్రై అయిపోయాక దీంట్లో ఉప్పు, కారం, పసుపు వేసుకుని కాసేపు మగ్గనిచ్చేయాలి. దీంట్లోనే కాస్త గరం మసాలా, ధనియా జీరా పౌడర్ కూడా వేసుకుంటున్నాను. ఈ మసాలా గ్రేవీ చపాతీల్లోకి, రైస్లోకి చాలా బాగుంటుందండి. ట్రై చేయండి. ఈ రెసిపీ ట్రై చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దీంట్లో కాస్త వాటర్ వేసేసుకోవాలి. బాగా ఉడికించేసుకోవాలి. మనం సర్వ్ చేసుకోవడానికి రెడీగా ఉన్నప్పుడు కాస్త కొత్తిమీర వేసుకుని తీసేసుకోవడమే.